అందరికీ హాయ్ అండి. ఇంకా ఉదయమే పూజ అయిపోయింది బాబావారికి. పువ్వులు మాత్రం కొంచెమే ఉన్నాయి, అవి పెట్టేసి పూజ చేసుకొని స్వీటీకి బొట్టు పెట్టేస్తున్నాను. అది చూసారా, బొట్టు కోసం వెయిటింగ్ మాట అండి. ఎప్పుడు పూజ చేసుకుంటానో దానికి ఎప్పుడు బొట్టు పెడతాను అన్నట్టు చూస్తూ ఉంటుంది. ఇంకా టిఫిన్కి ఇడ్లీ పిండి ఉంది కదండి, రొట్టి వేసి మేము తినేసాం మధ్యాహ్నం. ఇంకా తర్వాత ఏమి టిఫిన్ వేసిన తర్వాత వీడియో ఏం చేయలేదు. ఇంకా తర్వాత లంచ్ చేసేటప్పుడు మాత్రం తీసాను. మేము పెరుగు వేసుకొని తింటే స్వీటీకి కూర వేసి పెడదామని, అదిగోండి మేము పెరుగు వేసుకొని అన్నం తినేసాం. స్వీటీకి మాత్రం కూర వేసి పెట్టాను. అంటే అస్తమానం పెరుగు ఇష్టమే కానీ దానికి ఇంకా ఎక్కువగా పెరుగు వద్దులే వాత చేస్తుంది దానికని కూర మాత్రం వేసి పెట్టాను అనమాట. ఈరోజు ఎందుకో పెరుగు వేసుకొని తినాలనిపించింది మాకు. ఇంకా మధ్యాహ్నం బయ బయటికి వెళ్ళడానికని రెడీ అవుతున్నాను. అంటే బయటకంటే ఎక్కడికో కాదులేండి, ఆయిషా గారి ఇంటికి వెళ్దామని ఆవిడ పడిపోయారు బైక్ మంచి చూడడానికని వెళ్తున్నాను. ఇంకా నేను రెడీ అవుతున్నాను. స్వీటీ ఏమో ఆ గదిలో పడుకొని ఉన్నదండి. నేను రెడీ అవుతే చాలు దానికి ఎక్కడికో వెళ్తున్నానని సైలెంట్ అయిపోతుంది. వచ్చే వరకు అల్లరి చేయొద్దు, ఏమి తీయొద్దు అని చెప్పాం. మరి అది ఏం చేస్తుందో చూడాలి, వచ్చేసరికి ఏం చేస్తుందో, ఎక్కడ ఏం చెక్క పెడుతుందో చూడాలి. ఏం పాడు చేయదులేండి, ఎప్పుడన్నా ఒకసారి దాని కోపం వస్తే చేస్తుంది కానీ లేకపోతే బాగానే ఉంటుంది. ఇంకా వంటగదిలో వచ్చిన తర్వాత పని ఉందండి, గిన్నెలు కడగలేదు, ఎక్కడో అక్కడ వదిలేసి వెళ్తున్నాను. అంటే తొందరగా వచ్చేద్దాం కదా అని. అందులో ఈ రోజైతే చాలా పని ఉంది, చెయ్యాలనుకున్నాను కానీ ఇంకా వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు వీలుని బట్టి చేద్దామని బయలుదేరాం. ఇంకా ఇదంతా మా ఇంటి దగ్గరలో మట్టండి, వీధిలో పక్క వీధిలోని. ఇంకా వెళ్తూ అదే సెంటర్ వచ్చేసాము. సెంటర్కి ఇదే గుడారగుంట అంటారు. ఇంకా అక్కడి నుంచి ఆయిషా గారి ఇంటికి వచ్చాం. ఆయిషా గారు పడిపోయారు కదండి, కొట్టి వేశారు కాలుకి. అదే చూస్తుంది అనమాట, చూపించారు. సరే మరి మొత్తం చూపిద్దాం అనుకున్నాను కానీ వద్దులే అనుకుని ఊరుకున్నా. తన్వి అండి ఆయిషా గారు వాళ్ళ అమ్మాయి. అది చూసి వీడియో తీస్తున్నానని పక్కకు వెళ్ళిపోయింది. నేను తర్వాత ఇంటికి వస్తానులేండి. వచ్చేసిన తర్వాత ఇదిగోండి స్వీట్ ఇలాగ వెయిటింగ్ చేస్తుందన్నమాట. ఏం చేసిందని చూస్తే అక్కడ కవర్లు ఉంటే చింపేసిందండి శుభ్రంగాను. అది కవర్లు కట్ చేసి పడేస్తుంది. ఇంకా రాగానే మాత్రం భోజనం మాత్రం పెట్టేసాను. అన్నం దానికి కొద్ది కూర వేసి కలిపేసి పెట్టేస్తే తినేస్తుంది. తినే చాలా పని ఉంది, లేట్ అయిపోతుందని అంటే పాపం అదే తిన్నది. ఇంకా తను సున్నిపిండి పట్టుకొచ్చారండి ఫేస్కి అప్లై చేసుకోవడానికని. అదే కట్ చేసి బాక్స్లో వేద్దామని పక్కన పెడుతున్నాను, మీకు కూడా చూపిద్దాం కదా అని. ఈసారి ప్యాకెట్ మార్చినట్టున్నారు, ఇంతకుముందు ప్యాకెట్ వేరు, ఇది మళ్ళీ అదే కంపెనీ వాళ్ళదేమో నేను మార్చారు. సరే లేదో ఒకట్లే అన్నట్టుగాను ఇంకా నేను బాక్స్లో వేసేస్తున్నాను. ఈ బాక్స్ లక్ష్మీదండి, పట్టుకెళ్ళి ఇవ్వాలి, మర్చిపోయాను. ఇంకా ఈసారి తీసినప్పుడు వేరే దాంట్లో వేసుకొని బాక్స్ పంపించేయాలి. తనకి ఏదోటి కావాలి కదా, తనకి కూడా ఏమన్నా వేసుకుంటుంది. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టడానికి బాగుంది ఈ బాక్స్, నాకైతే నచ్చింది కూడా.
ఇంకా స్వీట్ ఇదిగోండి ఇంకా తింటానే ఉంది. తర్వాత దానికి కొంచెం వాటర్ తాగమన్నాను, తాగితే సరే, లేకపోతే ఏ పాలో వేస్తాను. అది చూసారు కవర్ ఎలా చింపేసిందో, చిన్న చిన్న ముక్కల కింద. కవర్లు కనిపిస్తే చాలండి అలాగే చింపేస్తుంది. మళ్ళీ అవి తినడాలు ఏమో ఉండవండి, కాకపోతే చింపేస్తుంది ఆడుకు ఆడుకున్నట్టుగా. పేపర్లు కనిపించిన అంతే, పేపర్లు అయితే మరీ ఇదిగా చేస్తుందండి, చిన్న చిన్న ముక్కలు చేస్తుంది. ఇంకా అది అన్నం తినేసింది. గిన్నెలు కడిగేద్దాం కదా అని అంగడి వంటగదిలోని గిన్నెలు అవి సర్దుదాం. మార్నింగ్ కడిగినవి ఉన్నాయి కదండి, అవన్నీ సర్దేస్తున్నాను. మార్నింగ్ కాదు, ముందు రోజు నైట్ మాట అండి అవి. ఇంకా అవి ఎక్కడెక్కడ సర్దేస్తే కొంచెం ఖాళీ అవుతుంది కదా అని. అందులో పని ఒకటి ఎక్కువ ఉందిలేండి. పైన టెర్రస్ పైన కూడా మొక్కలు క్లీనింగ్ అవన్నీ చెయ్యాలి, చూడాలి అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఈసారి రెండు రోజులు ఎలాగైనా సరే క్లియర్ చెయ్యాలని డిసైడ్ అయి ఉన్నానండి. కష్టమైనా సరే చీకటి పడ్డా చేసేస్తాను కూడా. ఇంకా గిన్నెలు అవి కడిగేస్తున్నాను గబగబాను. అంటే ఈరోజు వీడియో కూడా పెద్ద లెంత్ ఏమి ఉండదులేండి, ఎందుకంటే ఎక్కువగా నేను చేయలేదు, లేట్ అయిపోతుందని. ఆ రోజు అందరూ బయటకు వెళ్ళి వచ్చేసరికి కూడా కొంచెం లేట్ అయింది. తొందరగా వెళ్ళొద్దాం అనుకున్నాను కానీ ఇంకా లేట్ అయిపోయింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఇవన్నీ గబగబా స్వీట్కి అన్నం పెట్టుకొని మళ్ళీ ఇక్కడ పనులు అవి చక్కబెడుతున్నాను. అదండి గిన్నెలే కడిగేస్తున్నాను కదా. మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా చేసుకోకపోతే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనుకుంటున్నాను. ఈరోజు పని పని మాత్రం చాలా ఎక్కువైందిలేండి నాకు, అందుకే కొంచెం వాయిస్ కూడా చాలా నెమ్మదిగా వస్తుంది. అందులో ఎండ ఒకటి బాగా కాస్తుంది కదండి, చాలా ఎక్కువ ఉంటుంది ఎండ. వర్షం ఏదో వచ్చేసినట్టుగా రెండు ఉరుములు ఉరిమేసింది చాలా ఎక్కువగా. చినుకులు మాత్రం కొంచెమే పడ్డాయి. ఇంకా దాని మీద వర్షం మాత్రం బాగా ఎక్కువగా, అదండి ఎండలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎండాకాలం ఎండ అయినా బెస్ట్ అనిపిస్తుంది ఇప్పుడున్న ఎండలపైన. కాకపోతే మనకి ఎప్పటికప్పుడు అలాగ అనిపిస్తుందిలేండి, అప్పుడు ఎక్కువ అనిపిస్తుంది, ఇప్పుడు వచ్చే ఎండలు ఇప్పుడు ఎక్కువ అనిపిస్తుంది. కానీ వర్షం వచ్చినా తట్టుకోలేము, ఎండ వచ్చినా తట్టుకోలేము, అలా ఉంది ఇప్పుడున్న పరిస్థితిని బట్టి. ఇప్పుడు వర్షాకాలం అంటేనే భయం వేస్తుందిలేండి, ఎక్కడికక్కడ ఇదైపోతుంది కదండి పంట చేలు. కానీ ఇంకా విజయవాడ చూసాక మాత్రం నాకు వర్షం అంటేనే కొంచెం భయం అనిపిస్తుంది కూడా, ఎక్కువగా వర్షం రాకూడదు అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు చాలామంది బాధపడ్డారు వర్షం వల్ల కాదు, కానీ ఇంకొక వేరే ఏ కారణమైనా సరే ఇంకా భయమే కదా వర్షాలు పడితే. ఇంకా గిన్నెలు కూడా కడగడం అయిపోతుంది. కడగడం అయిపోతే మళ్ళీ స్వీట్ ఏం చేస్తుందో చూడాలి. అది సైలెంట్గా ఉందండి, ఏదో చేస్తుంది అనుకుంటా, అందుకే ఇంకా ఇటు రాకుండా లేకపోతే పడుకుందో చూడాలి. ఇంకా ఇవన్నీ కడగడం అయిపోయిందిలేండి. స్టవ్ స్టవ్ దగ్గర కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఇంకా పెద్ద పని ఏమి ఉండదులేండి, అంటే ఇప్పుడు అన్నీ కడిగేసాను కదా, ఇంకా నైట్ టిఫిన్ కూడా వేసేస్తాను సింపుల్గాను.
ఇంకా అవి కడిగి నేను టబ్ తీసి ఆ సింక్లో పెట్టేసాను, వాటర్ ఏమైనా ఉంటే అందులో వెళ్తుంది కదా అని. ఇదిగోండి స్వీటీ చూసారా ఎలా చూస్తుందో, తను వస్తారేమో అని కాపలా కాస్తుందండి వచ్చే వరకు. ఇంకా ఈ లోపు నేను ఫ్రెష్ అవుదామని ఇంకా సున్నిపిండి ఉంది తీసుకొచ్చారు కదా, అది ఫేస్కి అప్లై చేసుకుంటున్నాను. ఇంకా టూ డేస్ మానేస్తానండి, ఎందుకంటే రాస్తుంటే బాగా రెడ్ కలర్ వచ్చేస్తుంది నాకు, ఎందువల్ల తెలీదు. కానీ అక్కడ మచ్చలు ఉన్నాయని దానివల్ల రాస్తున్నాను. కానీ ఇంక ఈసారి ఆపేయాలనుకుంటున్నాను కొన్ని రోజులు. ఆ తర్వాత ఒంటికి రాసుకున్న పర్వాలేదు, కానీ ఫేస్కి మాత్రం ఇంక పెద్ద ఎక్కువగా అప్లై చేయనండి. నేను చూసుకోకుండా ఎక్కువగా అప్లై చేయటం వల్ల మరీ రెడ్ ర్యాషెస్లా వచ్చేసింది. ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నాను ఈసారికి లాస్ట్కి రాసేసి. ఇంకా తను వస్తే టిఫిన్ అది వేసేస్తున్నాను. దోశల పిండి ఉంది కదా ముందు గ్రైండర్లో వేసింది, ఇంకా అది దోశలు వేసేస్తున్నాను. దోశలు వేసేసి తనకి పెట్టేసి నేను కూడా తినేస్తే ఒక పని అవుతుంది మాట అండి. ఇంకా తనకే నాకు స్వీటీకి ముగ్గురికి మూడు అట్లు మాట అండి. ఎక్కువ తను తినరు, స్వీటీ కూడా టిఫిన్ అడుగుతుందండి మేము తింటే, అందుకోసమని ముగ్గురికి మూడు వేసాను. ఇదిగోండి చూసారా వచ్చి కూర్చుంది రెడీగా స్వీటీ. అన్నీ అర్థమైపోతాయండి మాటలు. నేను ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.